ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కన్యారాశి వారికి ఈ మే నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం ఉత్తర 2, 3, 4 పాదాలు కానీ, హస్త 1, 2, 3, 4 పాదాలు కానీ, చిత్త 1, 2 పాదాలైనట్లయితే మీ జన్మరాశి కన్యారాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ మే నెలలో ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మంచి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు లభిస్తాయి. అదేవిధంగా వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. వ్యవసాయ రంగం వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అన్నింటిలోనూ కూడా విజయాన్ని సాధించడానికే చాలా వరకు అవకాశాలు కనబడుతున్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. పనులు చాలా వేగంగా పూర్తి చేస్తారు. అనుకున్నవన్నీ కూడా ఈ నెలలో సాధించడానికి చాలా కష్టాలు పడతారు. తగిన ఫలితం కూడా లభిస్తుంది. నూతన వాహనాలు కొనడానికి ప్రయత్నాలు చేస్తారు. గృహంలో శుభకార్యాలు చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. సంతాన సౌఖ్యం కలుగుతుంది. స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. సంఘంలో ఉన్నత స్థితి, అదేవిధంగా నూతన పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. ఈ నెలలో మీరు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా దాంట్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రులతోటి కలయికలు బాగుంటాయి. సంఘంలోనూ సమాజంలోనూ సంఘంలోనూ బంధువుల్లోనూ కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. రాజకీయ పరంగా కూడా ఉన్నత అధికారుల నుండి మంచి గుర్తింపు పొంది మంచి పదవులను సాధిస్తారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కూడా ఈ మే నెల చాలా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. స్వస్తి.